హాయ్ అండి, ఇప్పుడైతే ఫోర్ బ్లౌజెస్ ఒకేసారి కట్ చేస్తున్నాను. ఆ వీడియో అయితే చూపిస్తున్నానండి. చూడండి ఎక్కడెక్కడ ఏ ఏ కొలతలు నేను బ్లౌజ్ నుండి తీసుకుంటున్నానండి, టేప్తోనే కాదు, బ్లౌజ్ నుండి తీసుకొని టేప్తో ఇంకా స్కేల్తో అయితే నేను క్లే క్లియర్గా అండ్ క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఫోర్ బ్లౌజెస్ అండి. శారీస్ పీకో ఫాల్ చేసేసాను, హెమ్మింగ్కి ఇచ్చేసాను, బ్లౌజ్ పీసులు ఉన్నాయి. అయితే ఈ ఫోర్ ఒకేసారి కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ చూడండి, బ్లౌజ్ని నేను ఉల్టా తీసుకున్నానండి. ఉల్టా తీసుకొని ఇలా కుట్లు రెండు దగ్గరకు పెట్టేసుకోవాలి. వీపు వీపు భాగంలో వెనుక సైడు ఇలా మార్క్ చేసిన తర్వాత ఆ నెక్కును అలానే పెట్టేసుకొని ఇక్కడ మార్క్ చేసేసుకుంటే మనకి నెక్ హైట్ అనేది వచ్చేస్తుందండి. పైన మనకి కిందనేమో నడుము భాగం వచ్చింది, పైననేమో నెక్ హైట్కి మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి టోటల్గా బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా కింద టక్కు నుండి పైన షోల్డర్ పైన వరకు ఇలా అయితే పట్టేసుకోవాలండి. ఇలా పట్టేసుకొని ఒక మార్క్ ఇచ్చేసుకుంటే బ్లౌజ్ హైట్ వచ్చేస్తుంది. ఇంకా ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే ఖచ్చితంగా తీసుకుంటాం కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను, వన్ ఇంచ్ ఏమో టక్స్కి, ఇంకా టూ అండ్ హాఫ్ నేను ఖర్చులకు ఎక్కువనే పట్టేసుకుంటానండి. ఇక్కడ బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఎంత వచ్చిందో చూసుకుంటే మనకి ఇక్కడ కూడా అంతే మార్క్ చేసేసుకోవాలండి. ఇలా కరెక్ట్ ఎంత వచ్చిందో చూసుకుంటే మనకి కొంచెం ఎక్కువ తక్కువలు కాకుండా ఉంటాయి మెజర్మెంట్స్ అనేవి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఖర్చులకి ఎంత మార్క్ చేసుకున్నామో అంత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి టేప్తో అయిపోయింది కదా. ఇప్పుడు స్కేలు ఇలా మనం మార్కింగ్స్ ఎక్కడెక్కడ అవుతున్నాయో ఆ మార్కింగ్స్ని యాస్టీస్ ఇలాని ఇలా కలిపేసుకుంటూ వెళ్ళాలండి. ఇలా కలిపేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత వీళ్ళకి ఇక్కడ సైడు వీపు భాగంలో అండి ఈ ఫస్ట్ కుట్టు దగ్గర పట్టేసుకొని ఇలా అయితే మార్కింగ్ చేసేసుకోవాలండి. స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలా మార్క్ చేసుకుంటే మనకి పైన చంక రౌండ్ ఎంత ఉందో వచ్చేస్తుందండి. మనకి చంక రౌండ్ కూడా మార్క్ పెట్టేసుకున్నాను. ఎంత ఉందో చూసుకున్న తర్వాత వీళ్ళకి నెక్ అయితే మార్క్ పెట్టేస్తున్నాను అండి, వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో అంత. ఇలా పెట్టిన తర్వాత షోల్డర్ అండి, షోల్డర్ పైన ఇలా పట్టేసుకొని ఖర్చులోకి ఇంకా కుట్టు దగ్గర ఒక మార్కు, ఖర్చులోకి ఒక మార్క్ అయితే మనం గీసేసుకోవాలి. ఇలా వీడియో వీడియోలో ఎలా చూపిస్తున్నానో కొంచెం అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేస్తే మీకే ఈజీగా అయిపోతుందండి కటింగ్ అనేది. పైన ఎంత వచ్చిందో కింద కూడా అంతే మార్క్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు చంక కింద ఎంత వచ్చిందో ఇక్కడ కూడా చంక మార్కింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇలా స్కేల్తో గీసేసుకోవాలి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. పైన ఎంత ఉందో అంతేనండి. వీళ్ళు డీప్ వేయరు, కొంచెం పెద్దవాళ్ళు. అలాంటి వాళ్ళకి మనం పైన ఎంత ఉందో కింద కూడా అంతే మార్క్ చేసుకుంటే షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. ఇలా మార్క్ పెట్టేసుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు రౌండ్ స్కేల్ తీసుకొని ఇలా మార్కింగ్ అయితే ఇచ్చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ చెస్ట్ మార్కింగ్ అండి. ఫస్ట్ హుక్ దగ్గర నుండి ఈ సైడ్ కుట్టు ఉంటుంది కదా మన చంక కింద ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే సేమ్ నడుము ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ అండి వీళ్ళది. కాస్త ఒక వన్ పాయింట్ టూ పాయింట్స్ ఎక్కువ వచ్చింది. ఇప్పుడైతే జాగ్రత్తగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా నీటు కట్ చేసుకుంటే మనకి మార్కింగ్ పైనే కట్ చేయాలండి. చాలా ఈజీగా ఉంటుందండి, చూడండి. ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, నచ్చితే కనుక. స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మాత్రం ఏ ఎలా చెప్తున్నాను ఏంటి అనేది మిస్ అవుతారు కదా. ఇలా కట్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ దగ్గర ఒక చిన్న కట్ ఇలా పెట్టేసుకుంటే మనకి ఈజీగా అవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఫస్ట్ బ్యాక్ తీసుకుంటానండి. నా కటింగ్లో నేను బ్యాక్ తీసుకున్న తర్వాత హ్యాండ్స్ తీసుకుంటాను. ఇలా క్లాత్ అయితే సదిరి పెట్టేసుకోవాలి నీట్గా. పెట్టేసుకున్న తర్వాత ఫోర్ ఫోల్డింగ్స్ అండి. కింద క్లాత్ కరెక్ట్ ఉందా చూసుకున్న తర్వాత మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ఒక క్లాత్ లోపలికున్నా కానీ మనకి కింద అనేది అతుకులు పడుతుంది. అతుకులు పడితే బాగుండదండి హ్యాండ్స్కి. బ్యాక్కి ఇంకా హ్యాండ్స్కి మనం అతుకులు లేకుండానే చూసుకోవాలండి వీలైనంత వరకు. చూసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్కి hand loose first blouse hand loose ఎంత ఉందో అంత మార్క్ పెట్టేసుకొని బ్లౌజు హ్యాండ్ హైట్ అండి ఇలా మార్క్ పెట్టేసుకొని ఇక్కడ చూసుకోవాలండి. వీళ్ళ చంక రౌండ్ డౌన్ ఎంత ఇచ్చారో చూసుకొని మార్క్ పెట్టేసుకోవాలి. అది ఎంత ఉందో అంత మాత్రం ఇచ్చేయొద్దండి. ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి, eight point one hand height.
త్రీ ఇంచెస్ తీసుకుంటున్నానండి. త్రీ ఇంచెస్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా గీసేసుకున్న తర్వాత కలిపేసుకోవాలండి స్కేల్ తీసుకొని. స్కేల్ అయితే ఖచ్చితంగా యూజ్ చేయాలని చెప్తానండి నేనైతే. స్కేల్ ఇంకా టేపు, మెజర్మెంట్ బ్లౌజ్ ఇవి ఉంటే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ కటింగ్ అనేది. ఇలా మార్క్ పెట్టేసుకోండి. షోల్డర్ పైన వన్ అండ్ హాఫ్ ఇచ్చానండి నేను. మనం హ్యాండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలి కాబట్టి ఇలా సైడ్కి ఇంకా మీ ఇష్టం అండి. ఖర్చులోకి one and half two inches అది మన ఇష్టం. ఇంకా ఇలా అయితే షేప్ ఇచ్చేసేయాలండి. చాలా ఈజీ అండి. ఇలా జాగ్రత్తగా కట్ చేసేసుకోవాలి. ఫోర్ ఫోర్ అంటే ఫోల్డింగ్ పైన ఉంది కదా, అందుకే తెగట్లేదు సరిగ్గా. ఇక్కడ చంక కింద ఇలా టక్ ఇచ్చేసుకోవాలి. సరిగ్గా పడలేదండి, మళ్ళీ ఇస్తున్నాను. ఇలా ఇచ్చేసుకుంటే కంప్లీట్ అండి. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయినాయి. అతుకులేం పడవండి, ఫాస్ట్గా అయిపోతుంది వీళ్ళ బ్లౌజ్ అయితే. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. మెయిన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లోనే ఉంటుంది మన ఫిట్టింగే కానీ, చెస్ట్ జారకుండా ఉండడం, షోల్డర్స్ జారకుండా ఉండడం మొత్తం ఫ్రంట్ పార్ట్లోనే. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి. ఎందుకంటే నేను ఒక ట్రై చేసి మీకు ఒకటి చెప్పట్లేదు. నేను నేను ఎలా చేస్తానో అలా మాత్రమే నేను చెప్తున్నానండి. నేను ఏదోలా చేసి మీకు వీడియోలో ఒకలాగా చూపించట్లేదు. ఇలా ఇవి ఎలా ఉన్నాయో అలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. As is back part ఎలా ఉందో అలా మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ మార్కింగ్స్ ఈజీగా అయిపోతాయండి. ఇక్కడ చెస్ట్ దగ్గర ఒక మార్కు, ఇలా మార్కింగ్స్ అయితే ఇచ్చేసుకోండి చిన్న చిన్నగా. ఇలా ఇచ్చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. అలా తీసిన తర్వాత స్కేల్తోనే ఇందాక మనం రబ్ చేసుకున్నాం కదా వీలర్ సహాయంతో, అవైతే ఇలా గీసేసుకుంటే మనకి ఎక్కడెక్కడ మనం ఎంత ఖర్చులకు తీసుకున్నాము షోల్డర్ పైన కూడా జాయిన్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. సైడ్ ఖర్చులకి ఎంత తీసుకున్నామో అది కూడా మనకు కరెక్ట్గా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి మార్కింగ్. త్రీ అండ్ హాఫ్కి ఒక మార్క్ పెట్టేసేయండి, వన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ పెట్టేసేయండి. పర్ఫెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది. ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్కి ఒక మార్కు, హాఫ్ ఇంచ్కు పైన ఒక మార్కు. ఈ కింద మార్కింగ్స్ని కలిపేయాలి కింద వాటిని.
కలిపేసిన తర్వాత వీళ్ళ బ్లౌజ్ తీసుకోవాలండి. బ్లౌజ్ తీసుకొని నెక్ అయితే చెక్ చేస్తున్నాను. కాటన్ బ్లౌజ్ కదా, నెక్ ఒకవేళ ఎక్కువ తక్కువలైనా మళ్ళీ ఇబ్బంది, తక్కువైనా ఇబ్బంది, మళ్ళీ ఇప్పు కుట్టాలి, మళ్ళీ ఎక్కువైనా ఇబ్బంది అండి, పైకి చేయడానికి రాదు కదా. అందుకని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే కటింగ్ చేసేటప్పుడే ఎలాంటి మిస్టేక్స్ అనేవి ఉండకుండా ఉంటాయండి. ఇలా నీట్గా సదిరి పెట్టేసుకొని ఫస్ట్ హుక్ లాస్ట్ హుక్ పెట్టేసుకున్న తర్వాత ఇలా అయితే చెక్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే హుక్స్ పట్టి సైడ్ మాత్రమే మార్క్ మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలండి, కాజాపట్టి సైడ్ తీసుకోవద్దు. ఎంత వచ్చిందో చూసుకొని ఇక్కడైతే మార్కింగ్ ఇచ్చేస్తున్నాను. ఇలా గీసేసుకొని అన్ మనకు బ్యాక్ పార్ట్లో ఎంత ఉంది టూ ఇంచెస్ అంత ఉందా లేదా అని చూసుకున్నానండి నేను, ఉంది. అందులోనే కొంచెం ఇలా బయటికి తీసామనుకోండి, వీళ్ళు కొంచెం నెక్ డీప్ అయ్యారు కాబట్టి ఫ్రీగా ఉంటుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చెస్ట్ అండి, చెస్ట్ మార్కింగు ఇలా మార్క్ చేసేసుకోండి. ఇలా ఆ మార్కింగ్ నుండి ఇలా అయితే కలిపేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీస్తున్నాను చంక కింద. హాఫ్ ఇంచ్ అయితే మనకి చంక కింద ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే కట్ చేసేసుకోవాలి. పర్ఫెక్ట్గా వస్తుందండి ఫిట్టింగ్ అయితే. ఇలా వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ పైన నుండే కట్ చేసేసుకోవాలండి. మార్కింగ్ మధ్యలో నుండే కట్ చేసేసుకోవాలి. అటు చేసినా ఇటు చేసినా ఎక్కువ తక్కువలు అయితే ఉంటుంది. కాస్త ఎక్కువ వచ్చినా కానీ కొంతమంది ఒప్పుకోరు, అందుకని కొంచెం జాగ్రత్త చేసేస్తే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టి అండి. క్రాస్ పట్టి ఇలా ఒక స్కేల్ తీసేసుకొని ఈక్వల్గా ఉండేలాగా చూసుకొని మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. కింద చూస్తున్నానండి, మళ్ళీ అతుకులు వేయాలంటే మిషన్ పైన అంత విసుగ్గా ఉంటుంది కాబట్టి ఒకేసారి చెక్ చేసుకొని నీట్గా కటింగ్ చేసేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి. ఇలాంటి స్కేల్స్ ఒకసారి కొనుక్కున్నాం అనుకోండి మనకి చాలా లైఫ్ టైం ఉంటాయండి. ఇలా కట్ చేసేసి ఈ కోర్స్ అనేవి కట్ చేసేసుకోవాలండి ఈక్వల్గా. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే మార్కింగ్ ఇచ్చేసుకోవాలండి. కాస్త తక్కువ పడింది, అందుకే నేను పైకి మార్కింగ్ పెట్టేస్తున్నా. కింద ఉన్న క్లాత్ కాస్త పైకే ఉంది, అందుకని మళ్ళీ కట్ చేసిన అండి. చాలా ఈజీ అండి, ఏం అసలు బ్లౌజ్ కటింగ్ అనేసరికి భయం వేస్తుంది స్టార్టింగ్లో. కాకపోతే ఇప్పుడు యూట్యూబ్లో ఓవరాల్గా అన్ని ఛానల్స్లో ఏది ఓపెన్ చేసినా కానీ చాలా సేఫ్గా ఉంది.
ఇంట్లోనే ఉండి ఎంచక్కా నేర్చుకోవచ్చండి. ఇలా ఇక త్రీ ఇంచెస్, మధ్యలో టూ అండ్ హాఫ్, ఆ లాస్ట్కి పావుదొక నాలుగు ఇంచులు. నేను ఏ ఏ బ్లౌజ్కి ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందని ప్రతి బ్లౌజ్కి కూడా నేను చెప్తూనే ఉంటానండి. ఫాలో అవ్వండి. నచ్చితే ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా పెట్టిన ఛానల్, మీ సపోర్ట్ ఉంటే కనుక నేను ముందుకెళ్తానండి. ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ వీ పట్టి తీసుకోవాలి కదా, వీ పట్టి తీసుకుంటే మనకి మిగిలిన క్లాత్లో ఇంకా మనం క్రాస్ పట్టీలు తీసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కాబట్టి క్రాస్ పట్టీలకు ఇబ్బంది ఏమనిపించదు. డబల్ తీసుకుంటానండి. ఇలా క్లాత్ చాలా ఉంది కాబట్టి ఇలా తీసేసుకుంటే మనకి డబల్ వచ్చేస్తుంది. ఇలా నీట్గా సెట్ చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలండి, కంప్లీట్ అవుతుంది. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నీట్గా ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి డైరెక్ట్గా కుట్టేసుకోవడానికి వీలుగా ఉంటుంది. Thank you for watching అండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. Thank you for watching. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.